దేవుడు నీకు ఉంచేస్తాయి నాన్న, ధర్మం చేసినావు. ఈ లక్ష్మీదేవి. ఇది జొన్న కూర, బెండకాయలు, ఇది తెంటమాకులు అంటారు. రొడ్డ రోడి తినాలి నాన్న. మా కాలంలోనే ఈ రొడ్డ తినేసి పిల్లలకి పెంచినాను. రొడ్డ రోడి తినేసి బతికి వచ్చినాం అన్నమాట. అప్పుడు ఇబ్బంది, ఇప్పటికి ఇబ్బంది ఉన్నాయి నాకు. మంచి కూడా మంచి కూర అప్పుడు లేదు, అప్పుడు నుండి ఇప్పటికి లేదు. ఎంత దూరం వచ్చినారు పోనీ ఒక పది రూపాయలు ఐదు రూపాయలు ఇచ్చేసి వెళ్తారా?
Welcome back to our channel. మీ ఛానల్ అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన ప్రాంతానికి వెళ్తున్నాను. ఎక్కడ ఇది శ్రీకాకుళం జిల్లా అండి.
కుండ మండ నీళ్ళు
జిల్లాలో అంటే మిడియా కుటుంబంలో కోడంగి అనే గిరిజన గ్రామం అండి.
పెద్ద కోడంగి
గ్రామ కోడంగి అనే గిరిజన ఆవిడ ఏం మాట్లాడిందో మనం ఒకసారి విందామండి. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. అంటే లోయ దిగాలి కిందకి.
కుందరేను
చూడండి, ఇది ఇదే ఊరమ్మ, ఇది కోడంగిలో.
కోడంగి
ఇదిగోండి చూడండి, ఒక గిరిజన గ్రామం అండి ఇది.
రోజు వచ్చి కోడంగి పెద్ద కోడంగి మండలం పాత పట్టం కావాలి మా మండలం మండలంలో పాత పట్టం
పాతపట్నమా? అచ్చా, అయితే ఏం పేరమ్మ నీది?
జన్బోడమ్మ.
జన్ని బోడమ్మా. ఇదేనమ్మా నీ ఇల్లు?
ఇదే ఇది ఇల్లు.
ఇది ఇల్లు. ఇల్లు ఒకసారి అండి అమ్మ, ఒకసారి తీద్దాం. ఇదండి, కూర్చో కూర్చో అండి. ఇలాంటి ఇంట్లో ముసలమ్మ నివసిస్తుందండి. చూడండి, ఇదిగోండి ఇలాంటి ఇంట్లో ఉందండి. ఇదిగోండి మంచం అండి. చూడండి ఎంత ఖాళీగా ఉంది. ఇదిగోండి ఈ ఊర్లో అనమాట
చూస్తున్నాను. సరే సరే.
చూడండి, ఇదిగోండి, ఇది ఏటి దుంపలు కోస్తున్నారండి. ఇది కూర ఏమో వండున్నారండి. ఇదిగోండి, ఇలాంటి ఇంట్లో జీవిస్తున్నారండి. ఇదిగోండి పొయ్యి. ఇది శ్రీకాకుళం జిల్లా అండి.
కుండ మండ నీళ్ళు
జిల్లాలో అంటే మెలియాపుట్టి మండలము, కోడంగి అనే గిరిజన గ్రామం అండి.
పెద్ద కోడలు
పెద్ద కోడంగి చూడండి. ఇదిగోండి, ఇది టాప్.
మా అన్ని ఫోటో తీస్తావు నాయన. ఏమి ఏం కారణం నాన్న?
ఇదిగోండి చూడండి, ఇదిగోండి తిరగలి అంటారండి.
మా అన్ని ఇది నా కూతురు అల్లుడు కాడ ఇక్కడ ఉన్నారు.
ఇది చూడండి తిరగలి. ఇవన్నీ స్టాండ్ అనండి.
ఎక్కువ సరే సరే.
ఇదిగోండి కరివేపాకు. ఇది ఏంటి చూడండి, బాటిల్ ఉంచున్నారండి, ఆయిల్.
అవును, అది రొమ్ము బియ్యం ఉన్నది, పొటాది అది బట్టలు మూట, ఆ మూట అక్కడ బట్టలు, అది ఇక్కడ బట్టలు.
ఇదిగోండి ఈ బియ్యము ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి డ్రమ్ అండి, బియ్యం ఉంటాయండి ఇక్కడ.
మరి అయితే రొమ్ములోనే ఉన్నాం నాన్న.
ఇదిగో సంచులు అంటే ఉంటాయండి. ఇదిగోండి ఫ్యాన్ ఇక్కడ దీన్ని తగిలించారండి.
కూడు కలిగితే కుందరే మేలు నాన్న మన ఉండలికి.
ఇదిగోండి, ఇదేనండి ఇంట్లో ముసలమ్మ జీవి. అయితే ఏం చేస్తున్నావు ఇప్పుడు?
కొండ పని నాన్న,
కొండ పనా? ఏటా కొండ ఏం పని చేస్తారమ్మా?
కొండ పని ఇదే మొక్కలు, చిడి మొక్కలు, అదే
సీడి మొక్కలు ఉడుస్తు ఉడుస్తున్నారా?
చిడి మొక్కలు ఊడ్చినాము తోలి. ఇప్పుడు డొంకలు డొంకలు చెల్లిస్తాము.
ఓ డొంకల కింద కొడతారు. అవి కొడితే
ఇప్పుడు పెంచితే అప్పుడు కాస్తే ఒక్కొక్క పిక్క దొరికితే మొక్కలు కొట్టేస్తే నిబ్బరంగా ఉంటే మొక్క ఒక రాలితే కూడా గింజలు మాకు దొరుకుతాయి.
ఓ
ఆ జూబులోనే ఆ జూబు అయితే ఆ డొంక కలిగిపోతే ఎలాగా నాన్న, ఆ జూబులోనే అయితే పిక్క దొరకదు.
అంటే ఓ కిందనేమో క్లీన్ చేస్తే పిక్కలు పడే పిక్కలు దొరుకుతాయి మీకు.
పిక్క చూపెట్టాలా?
అంటే జీడి పిక్కలు దొరకడానికంటే కిందన నున్నం చేస్తారు.
చీడి పిక్క క్లోజ్ అయిపోతే పిక్కులు మనకు దొరుకుతుంది అని ఆశ.
క్లీన్ అయితే అది ఇప్పుడు క్లీన్ క్లీన్ చేస్తున్నారు.
ఇక క్లోజ్ చేస్తే రొడ్డ రోడి తీస్తే చక్కగా ఉంటే అది పిక్క దొరుకుతుంది కాసినప్పుడు.
మరి ఇంకేం పండించరా కొండ మీద?
జొన్నలు గంటలు ఇప్పుడు జునుములు కందులు అది మనకి పంట.
పంట పండిస్తారా ఇప్పుడు?
వర్షం అయితే పండుతుంది నాన్న. ఈ ఏడాది పోయింది, దుయ్యినాము కానీ వరద వరద తీసుకెళ్ళిపోయింది.
ఓ దున్నినారా కానీ వరద వరద వచ్చిందా?
వరద వచ్చింది, పెద్ద వర్షం,
ఓ వర్షం రావడం వల్ల అనమాట మొత్తం పాడైపోయి వెళ్ళిపోయింది, కొండ మీద అంతా కరిగి వెళ్ళిపోయింది.
పాడైపోయింది.
ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా? బలం లేదు, మరి తిండి ఎలాగా వస్తుంది?
బలం లేదు. మా అమ్మ ఉన్నది కదా, అల్లుడు అమ్మ కొండకి వెళ్ళిపోయినారు.
అమ్మి దగ్గర
భూ ఇచ్చేసి అన్నం తింటాను.
అన్నం తింటానువా? నువ్వు అన్నం తింటాను.
జొన్న కూర నాన్న, ఇది జొన్న కూర, బెండకాయలు, ఇది తెంటమాకులు అంటారు గురు.
ఏం కూర అది? ఇది ఓ తంటి మాకుల కూర
రొడ్డ రోడి తినాలి నాన్న. మా కాలంలోనే ఈ రొడ్డ తినేసి పిల్లలకి పెంచినాను.
పిల్లలకా? అప్పుడు
బురద బురద అప్పుడు బురద నీళ్ళు బురద నీరు మనకి అప్పుడు నుయ్యి లేదు, గుయ్యి లేదు, ఇండేసం లేదు, ఏటి లేదు మనకి.
ఉమ్. ఉమ్.
రొడ్డ రోడి తినేసి బతికి వచ్చినాం అన్నమాట.
అవునా?
అప్పుడు ఇబ్బంది, ఇప్పటికి ఇబ్బంది ఉన్నాయి నాకు.
ఆహాహా. అప్పుడు అలాంటి కూరలు ఏవేవి తినేవాళ్ళు?
ఏదైనా తిన్నావు. ఇది తెంతమాకులు, గుంగాకులు, మళ్ళీ గురుంకాయ, ఏదైనా రొడ్డ రోడితోని మళ్ళా తింటే బెండకాయలు, బీరకాయలు, ఆనపకాయ
ఉమ్. ఉమ్. తినేవాళ్ళు.
తినేవాళ్ళు. మరి మంచి కూడా మంచి కూర అప్పుడు లేదు, అప్పుడు నుండి ఇప్పటికి లేదు.
అప్పటి నుంచి ఇప్పటివరకు మంచి కూర ఏం లేదు.
మంచి కూర లేదు మనకి. బంగాళదుంప, సాయిపాకు, సన్బియ్యం మనకి లేదు. రొడ్డ రోడి ఎక్కువ తింటాం.
ఓ కొండ మీద దొరికేవి.
కొండలేని ఉన్నోళ్ళు నాన్న కొండ కూర తినకపోతే మేము ఇటు కాదు బీరకాయలు, బీరకాయలు అట్లా బీరకాయలు అట్లా.
ఆ, ఆ, బీరకాయలు బీరకాయలు ఉన్నాయి. అప్పుడు ఆకుకూరలే కొండ మీద దొరికి తినేవాళ్ళు. ఉహుం. అప్పుడు బాగుండేది, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఇంజక్షన్లు, మాత్రలు, ఇప్పుడు జబ్బు జ్వరం వస్తుంది కదా నాన్న. అప్పుడు మనకి జబ్బు లేదు, జ్వరం లేదు, జబ్బు లేదు, జ్వరం లేదు.
ఉమ్.
ఇంటికాడ డెలివరీ అయిపోవడం, ఇంటికాడే నాత మందు తినేసి పిల్లలకి పెంచినాము అప్పుడు.
నాటు మందు.
నాత మందు అంటే గురువు ఆకులు, బలసాకు, బద్దాకు అంతే.
ఉమ్. అవే నాటు మందులు.
అది
అవి దేనికి పనిచేస్తాయి అవి?
దేనికి మనకి పని చేస్తే పిల్లలు ముళ్ళు అయిపోతే, గగ్గిరి అయిపోతే, ముళ్ళు గగ్గిరి ఇలా జ్వరాలు లేదు అప్పుడు మనకి.
ఉమ్. ఉహుం. జ్వరం అప్పుడు డెలివరీ ఇంటి దగ్గరే చేసేవాళ్ళు, మంచిగా అయిపోయేవి.
ఇంటికాడే మంచిగా అయిపోయింది
ఉహుహుహు.
ఆ కాలంలోనే.
ఉహుం.
ఇప్పుడు కదా
అంటే తిళ్ళు అలాంటివి తినేవాళ్ళు. మరి ఊద జావలు అలా
గంటి బియ్యం, జొన్న బియ్యం, గంటి బియ్యం, ఒర బియ్యం లేదు అప్పుడు.
వరి బియ్యాలు లేవు. ఉహుం.
గంటి బువ్వ, జొన్న బువ్వ.
అయితే జొన్న బియ్యం ఎలా తయారు చేసేవాళ్ళు?
జొన్న పడితే కోసినాము, తెచ్చినాము, నూర్పినాము, కొట్టేసి దంచినాము, వండినాము.
ఓ దంచేస్తారు, ఆ పొట్టాలు తీసేస్తారు. ఉహుం. అలా తినేవాళ్ళు.
ఏం
ఉదయం ఏం తిన్నావు?
ఇదే నాన్న ఈ కూరనే.
ఈ కూరేనా? అన్నమే తింటావు.
అన్నం తింటాను. వచ్చింది, వేసుకున్నాను. మొన్న బాగలేదు, నా జ్వరం వచ్చింది కదా, ఇలా పడి ఉన్నాను.
ఏం ఒంట్లో బాగోలేదా? ఉహుం. జ్వరం వచ్చింది. మరి రాత్రికి ఏం తింటావు?
రాత్రికి మయ్య మొడితే పోయిన తింటాం.
మరి చపాతీ అలట పెడి తినవా?
చపాతీ ఎక్కడన్నా డబ్బు దొరికితే చపాతి, ఈ బువ్వైనా తింటాము చపాతి, ఇది అది లేదులే మనకి.
ఆ. ఉమ్.
కట్టి పడతాము తోలేము నాయన, తిండి ఎక్కువ అయితే ఎక్కడ దొరుకుతుంది? కట్టి పడితే గాక, డబ్బు దొరికితే గాక తినాలి నాన్న.
అది అవును
టీ లేకపోతే ఎంత దూరం వచ్చినారు పోనీ ఒక పది రూపాయలు ఐదు రూపాయలు ఇచ్చేసి వెళ్తారా నాకు?
అవును.
టీ టీ గుండా అయినా కొంటాను, చీని అయినా కొంటాను.
ఇంకా ఐదు రూపాయలు పది రూపాయలు కావాలా?
రేపు నాన్న కొడుకులకి వెళ్తే మీ దయ.
ఇవ్వాలా? ఏట ఎంత? ఐదో పది రూపాయలా?
నెత్తినాన్న మరలా సాయంత్రం కొంటోడు వస్తే తీగుండా బెల్లం కొంటాను అంతే.
ఆ. ఆ. అయితే ఒక పది రూపాయలు ఇవ్వాలా?
నీ దయ నాన్న.
తెస్తాను ఉండు, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
నీ దయ నాన్న, నీ దయ.
దయ్యేం లేదులే అమ్మా, ఉంటే ఇస్తాం కదా కదా. ఇదిగో ఇరవై రూపాయలు తీసుకో.
అవునా?
వద్దు, తప్పు తప్పు, అలాగ అనకు, మొక్కకూడదు తప్పు. ఖర్చు చేసుకుని నాతో డబ్బులు తేలేదు.
ఇదిగో చూపెడతాను.
అవసరం అవసరం వద్దు వద్దు. అది పది రూపాయలు అడిగావు కదా, కొన్ని ఇరవై రూపాయలు వద్దు, అది తీసుకో. అలాగే ఇప్పుడు అనకూడదు, నేను డబ్బులు తేలే అలా చెప్పుకో, తప్పు, అలాగ అనకూడదు. మేము ఇరవై రూపాయలు ఎటో కొనుక్కో, నాది ఎక్కువ పైసలు ఎటు తేలేదు.
ఇది దేవుడు నీకు ఉంచేస్తాయి నాన్న. నాకు ధర్మం చేసినావు, నా కాడ ఉండి ఈ లక్ష్మీదేవి తిరిగి నీ కాడే వస్తాయి.
పోన్లే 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 పోన్లే, ఖర్చు చేసుకో. పోన్లే, మంచిదే, నీ దేవుని మంచిదే కానీ ఉంచుకో, ఏది కావాలో కొను.
సరే,
సరే, ఇదే వస్తాను ఎప్పుడేనే, ఏటి వరకు తెస్తానులే ఈసారి.
నీ పేరు చెప్పు నాన్న.
నా పేరా చిన్నబాబు. సరేనైతే ఇప్పుడు తిను, తిన్న తర్వాత ఏం చేస్తావనంటే శుభ్రంగా ఉండు.
కొంచెం సరిపడతాను, అలాగే ఉంటాను.
సరే సరే సరే,
నా కూతురు కొడుకు ఇది అల్లుడు వచ్చినప్పుడు వాళ్ళే ఉంటా తంటా చేస్తారు, వాళ్ళు పోషించారు నన్ను పెట్టి.
వాళ్ళు చేస్తారు. పిల్లకి ఆడపిల్లలకి అప్పుడు నువ్వు పెంచావు కదా, పెంచావు కదా, మరి ఇప్పుడు వాళ్ళు నీకు పెంచుతున్నారు, పర్వాలేదులే.
ఆడపిల్ల నా కొడుకులు అలా పోయినారు నాన్న.
ఎంతమంది పిల్లలు ఉండాలి?
ఐదుగురు కొడుకులు ఒక కూతురు.
ఇప్పుడు తిను, తినేసి ప్రశాంతం పడుకో. పడుకున్న తర్వాత శుభ్రగుండు, టైం ఉంది కదా, తినేసి పడుకో, శుభ్రగుండు. ఇదిగోండి ఇలాంటి ఇంట్లో ఉన్నారండి. మా అమ్మ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు తినేసి పడుకుంటుంది, మరి ఇంకెందుకు రెస్ట్ ఇచ్చిందండి. సరేనమ్మా, అయితే వస్తానైతే, బాయ్.
సరే దేవుడు
మొక్కకూడదు, తప్పు.
మంగ.
తొందరనైతే బాయ్ అయితే, thanks.